హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు Chandrababu Naidu గారు అయితే ఒక మంచి శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. 2024 సంవత్సరంలోని నారా Chandrababu Naidu గారు పెన్షన్దారులకు ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఏంటో వీడియోలో చూద్దాం. నందమూరి తారక రామారావు గారు పెన్షన్లకు సంబంధించి 35 రూపాయలను అయితే స్టార్టింగ్లో ఇవ్వడం జరిగింది. తర్వాత సీఎం Chandrababu Naidu గారు అయిన తర్వాత 75 రూపాయలకి అయితే పెంచారు. సో ఫ్రెండ్స్, దాని తర్వాత మళ్ళీ ఏపీ సీఎం Chandrababu Naidu గారు సీఎం అయిన తర్వాత 2000 రూపాయలకైతే పెన్షన్కి సంబంధించి డబ్బులను అయితే పెంచడం జరిగింది. చాలామందికి ఈ విషయాలు అయితే తెలిసింది. దాని తర్వాత మనకి గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రస్తుతానికైతే 3000 రూపాయలను వాలంటీర్స్ ద్వారా మీ ఇంటి వద్దకే అమౌంట్ని అయితే ప్రతి నెల 1వ తారీఖున అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది కూడా క్లియర్. ప్రస్తుతానికి 2024లో Chandrababu Naidu గారు ఇచ్చిన హామీ ఏంటో ఒకసారి పెన్షన్దారులకైతే చాలా చక్కగా నేనైతే మీకు చదివి వినిపిస్తాను, ఒకసారి మీరు వినండి. ఈ రోజున పెన్షన్దారులకైతే హామీ ఇస్తున్న Chandrababu Naidu గారు ఏమంటున్నారో, ఎంత పెంచుతున్నారో ఒకసారి అయితే మనం చూసుకుందాం. ఇక్కడ మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఎవరైనా ఒక నెల పింఛన్ తీసుకోకపోతే, సంథింగ్ ఏదో ప్రాబ్లం వల్ల కానీ బయట అక్కడ పనులకు వెళ్ళినా కానీ ఒక నెల రోజుల పాటు పెన్షన్ తీసుకోకపోతే 3 నెలల వరకు ఎప్పుడైనా పెన్షన్ తీసుకోవచ్చు అనే అప్డేట్ అనేది ఇక్కడ హైలైట్ అయ్యింది. అర్థమైందండి? ఈ ఒక చిన్న అప్డేట్ మాత్రమే మనకి చెప్పడం జరిగింది. ఒక నెల ఎవరైనా పెన్షన్ తీసుకోకపోతే 3 నెలల లోపు, అంటే మనం ఫస్ట్ తారీఖున పెన్షన్ తీసుకోకపోతే 3 నెలల వరకు మనకైతే టైం ఉంటుంది అనేసి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదేనండి పెన్షన్కి సంబంధించి.